ఓకే.
అప్పుడు రామారావు గారు అక్కడ ఉన్నారని తెలిసి వాసు గారి దర్శకత్వంలో ఆ సినిమా జరిగింది.
హ్మ్.
అప్పుడు రామారావు గారిని ఇన్వైట్ చేశారండి ఆ షూటింగ్ అప్పుడు. అప్పుడు ఆయన వచ్చారు. అంటే సూర్యకాంతమ్మ గారు కూడా ఉన్నారండి ఆ చిత్రంలో. ఆయన వచ్చారండి.
ఓకే.
ఆవిడతో చాలా బాగా మాట్లాడుతూ ఉండే కలిసి.
సీఎన్ కదా!
అవునండి, అలా అక్కడ కలవడం జరిగింది అంతేనండి.
ఆ!
తర్వాత ఎప్పుడు కలవలేదు.
కాలేదు. వాళ్ళ నాన్నగారి గురించి.
ఆయన పులి బిడ్డ పులి అవుతుంది కదండి. ఆయన ఏం తక్కువగా కదండి, చాలా ఫ్రెండ్లీ పర్సన్ అండి. ఆయన నాన్నగారి గురించి అది చెప్తూ ఉండేవారు. షూటింగ్ అంటే ఆయన డిసిప్లిన్ గురించి, ఆయన వర్క్ అంటే వర్షిప్ అనుకునే ఆయన morning seven o'clock call sheet అంటే విత్ మేకప్ సిక్స్ థర్టీకే రెడీ అయిపోయి లొకేషన్కి వచ్చేసేవారట. అలాగా ఆయన గురించి మాటలు చెప్తూ ఉండేవారండి. ఆ క్రమశిక్షణ.
అన్నీ ఈయన కూడా సో చేసుకున్నారు.
అవును, అవునంటండి, పాటించేవారు. అనసూయమ్మ గారు అల్లుడు, తిరగబడ్డ తెలుగు బిడ్డ, ఏడెనిమిది సినిమాలు.
అవును.
చాలా ఫ్రెండ్లీ అండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి ఆయన.
అవుతుందా?
చా అమ్మ అంటే చాలా అభిమానం ఎక్కువ. మా అమ్మగారు బాగా మాట్లాడతారు. ఆవిడతో మనకు ఆయన సినిమాలన్నీ, వాళ్ళ నాన్నగారి సినిమాలన్నీ చూసున్నాం కదండి. ఆయన చిత్రాలు మిస్సమ్మ, గుండమ్మ కథ, మాయాబజార్, ఈ చిత్రాలన్నీ, సర్దార్ పాపారాయుడు, అవన్నీ మాకు చాలా ఫేవరెట్ చిత్రాలు. ఇప్పటికీ కూడా టెలివిజన్లో ఆ చిత్రం వస్తే మిస్ కాకుండా చూస్తామండి. అభిమానం ఉంది.